ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. కొంచెం ఇరుకు అనిపించింది నాకు కొన్ని బూతుల దగ్గర, కొంచెం పెడితే బాగుంది.
వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి పట్టణంలోని గురుకుల పాఠశాలలో తన ఓటును వినియోగించుకున్నారు.
సైడ్ జరుపుకుంటే పోయే వాళ్ళు ఎటు పోతారమ్మా? మీరు ఎటుంటే మీరు అందరూ రెండు లైన్లు ఇటు వచ్చేసి ఇబ్బంది. కింద అక్కడ వరకు నిలబడుకుంటే ఒకరు ఒకరు వన్ బై వన్ వస్తే సరిపోతుంది. మీరు అందరూ ఒకసారి మెట్ల పైకి వచ్చేసారు. ఇట్లే మీరు ఇక్కడ తోసుకున్నారంటే బయట ఇబ్బంది అవుతుంది. ఆ నిలబడుకుని మీరు బయట వచ్చి లేట్ వస్తారు. ఒక 20 మంది 30 మంది ఉన్నారు, నిదానంగా వేస్తే అయిపోతాయి కదా. కొద్దిగా జరుపుకోండి అమ్మా, ప్లీజ్ అమ్మా, కొద్దిగా జరుపుకోండి అమ్మా, అక్కడ దాకా జరుపుకోండి, కొద్దిగా జరుపుకోమ్మా ప్లీజ్ అమ్మా, అన్న కొద్దిగా జరుపుకోండి, కొద్దిగానే జరుపుకోండి. ఇక్కడ దాకుంటే వాళ్ళు వచ్చే బయట వచ్చే వాళ్ళు వస్తారు, అది పరిస్థితి. అమ్మా కొద్దిగా జరుపుకోమ్మా, కొద్దిగా జరుపుకో.
మదర్ అండి.
మీరు వేశారు కదా మేడం, వీళ్ళ మదర్ ఎవరు వీళ్ళ తెలియదంటే వీళ్ళు చూపిస్తాను డాక్టర్.
మదర్.
కొద్ది సైడ్ జరుపు. పోకూడదు, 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 పోకూడదు. మీకు అందుకే సార్ రిలాక్స్ కుర్చీలో కూర్చోండి. మీరు అంతా మెట్ల వరకు ఉంటే ఫ్రీగా వస్తారు. ఆ మెట్ల వరకు ఉంటే చాలు. మీరు అందరూ ఒకసారి పైకి వచ్చేస్తే ఇట్లా ఉంటుంది, లోపల రాలేరు, బయటకు వెళ్ళారు. ఎందుకంటే ఇక్కడ తోసుకుంటా ఉంటే ఏం ఇబ్బంది అవుతుంది, అందరూ నిలబడలేరు. అదొకటి ఉందిలే, అదొకటి ఉంది. రెడీ అన్నారు అంటే పరిగెత్తే అందరూ.
సార్, ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు హక్కు వేసారా సార్? చూస్తాను.
సార్, ఏమన్నా సమస్యలు ఉన్నాయా సార్ లోపల ఏమన్నా?
అంతా బాగా చేస్తూ ఉండరు.
సార్.
ఇప్పుడే స్టార్ట్ అయింది కనుక 7 గంటల నుంచి ఎక్కడ ఎలాంటి అవాంతరాలు, ఇబ్బందులు లేకుండా కొన్ని కొన్ని బూతుల్లో ఈవీఎంలు మొరాయించాయని టెక్నీషియన్స్ వెంటనే రావటం, సరిదిద్దడం జరుగుతుంది. నియోజకవర్గంలో అన్ని దగ్గరలా న్యూస్ వస్తుంది. జనం వారి హక్కుగా భారతదేశ రాజ్యాంగంలో పొందుపరిచిన ఓటు హక్కును వినియోగించుకొని డెమోక్రటిక్ పద్ధతిలో నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి అవకాశం, ప్రతి ఒక్కరూ ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ప్రతి 5 ఏళ్లకు జరిగే ఈ ఎన్నికలు మన ప్రభుత్వాలు, ఎలక్షన్ కమిషన్ కూడా మెరుగుపరుస్తూ వస్తుంది. సిస్టమ్ని ఫుల్ ప్రూఫ్గా చేస్తున్నారు. అలాగే సౌకర్యాలు ఎండ తీవ్రతతో కొంచెం తొందరగానే వస్తే మంచిదని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఓటు మీ హక్కు వినియోగించు. ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. కొంచెం ఇరుకు అనిపించింది నాకు కొన్ని బూతుల దగ్గర, కొంచెం డిస్టెన్స్ పెడితే బాగుంది. కానీ ఉన్నదానిలో కమిషన్ వారికి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, అవగాహన ఉంది. దాని ప్రకారం సెట్ చేశారు. అన్నీ పద్ధతిగానే కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ వారి హక్కు వినియోగించుకోవాలా కోరటం జరిగింది. రావటం వచ్చి వేస్తే ఏం చెప్పాలి?